Hi friends, Murali furniture Haliya Murali wood works. ఇది ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం, పానగల్లు. అగో అక్కడ మా మిస్సెస్, మా బామ్మారిది భార్య చెల్లె చూడండి కోనేరు దగ్గర ఉన్నారు. అది కోనేరు, అదంతా గుడి ఫ్రెండ్స్ చూడండి. ఇది చాలా పురాతనమైన ఆలయము పానగల్లు. చూడండి ఫ్రెండ్స్, అదంతా ఫస్ట్ కనిపించింది కోనేరు. గుడికి ఎంట్రన్స్ లోపలికి పోతున్నాం చూడండి. చాలా పురాతనమైన ఆలయం, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీకోసం వీడియో తీసిన చూపిద్దామని. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివాలయం అన్నమాట ఇది, ఛాయా సోమేశ్వర ఆలయం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పురాతన ఆలయము, బాగుంటుంది మొత్తము. ఎంత మంచిగా గుడి చూడండి. వర్షం పడుతుంది ఇక్కడ లైట్గా. నిన్నైతే వెళ్ళినాం ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని వీడియో తీసిన. చూడండి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. చెల్లె పోతుంది లోపలికి చూడండి. చూడండి ఫ్రెండ్స్, గుడి లోపల ఇది విఘ్నేశ్వరుడు. చూడండి ఫ్రెండ్స్, అందరూ దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు. ఒక శివుడు, శివాలయం దగ్గర నుంచి తీయడానికి కుదరట్లేదు, దూరం నుంచి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మొత్తం రాతి కట్టడం, శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి. ఆహా, నంది. అక్కడి నుంచి శివుని చూడవచ్చు. నంది ముందర బొట్టు పెట్టుకుంటున్నారు చూడండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. లోపలికి వెళ్తున్నా, లోపలికి. అగో చూడండి ఫ్రెండ్స్, నాకు మాత్రం బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఇది బయట ఎంత చూడండి ఎట్లుందో లొకేషన్. ఇది ఎల్లమ్మ పుట్ట చూడండి ఫ్రెండ్స్, ఎల్లమ్మ తల్లి. ఎక్సలెంట్ ఉంది వాతావరణం, గుడి వాతావరణం. కూర్చోడానికైనా మామూలుగా చూడటానికైనా మనసు ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎట్లుందో, ఎక్సలెంట్ ఉంది లొకేషన్. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రండి, వచ్చి చూడొచ్చు. కాసేపు ఒక గంట కూర్చున్నా కానీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. బయటకు వస్తున్నాను అంతా కూర్చుందామని. ఎంత పచ్చటి ల్యాండ్ వేసారు బండ్ల మధ్యలో. ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్ ఇదంతా. గుడి బయట ఇదంతా ఎక్సలెంట్ ఉంది. పాత పురాతన కట్టడం, 100 ఏళ్ళ కట్టడం, 100 ఏళ్ళ పై మాటే అనుకుంటా ఫ్రెండ్స్ ఇదేంది. నాకైతే కరెక్ట్ తెలియదు. నాకు నచ్చింది మీకు చూపిద్దామని వీడియో తీసిన. చూడండి, ఇదంతా కోనేరు, చెట్లు, కోనేరు చుట్టూ ఎంత బాగుందో, సూపర్ ఉంది ఫ్రెండ్స్.